ఏం చెప్తారు? అసలు ఏంటి ఎన్నికలు సమీపిస్తున్న వల్ల ఎలా ఉండబోతున్నాయి రాజకీయ వాతావరణం?
సమర్థుడైనటువంటి నాయకుడు సిద్ధం అని ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తే ప్రతిపక్షాలు మిన్నకుండిపోతే ప్రజల్లో ఉన్న విలువ కూడా పోతుందని చెప్పని ఆయన సిద్ధం అనగానే మేం సిద్ధం, మేము సంసిద్ధం అనుకుంటూ తోక పార్టీలు మరి ప్రజల్లోకి బ్యానర్లు వేసుకోవటం జరిగింది. ఏదైనా మా నాయకుడే ప్రారంభించాలి, మా నాయకుడు ఏదైనా ప్రారంభిస్తేనే మిగతా వాళ్ళకి చలనం అనేది కలుగుతుందంటానికి ఇదొక్కటే నిదర్శనం. ఎన్నికలకి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాం. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో మా నాయకుడు తన్ని తాను నిరూపించుకున్నాడు. ప్రజా సంకల్ప యాత్రలో ఆయన ఇచ్చిన ప్రతి మాట నవరత్నాల రూపంలో ప్రజలకు అందించాడు. గ్రామ సచివాలయ వ్యవస్థని క్రియేట్ చేసి నాలుగున్నర లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేశాడు. కరోనా టైంలో నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడే గొప్ప వ్యక్తిగా మరి ప్రజలందరికీ తోడుగా ఉన్నాడు. మరి అన్ని విషయాల్లో కూడా ఆయన మరి ఈ యొక్క ఏదైతే మేనిఫెస్టో ఉందో నేను భగవద్గీతగా, ఖురాన్గా, బైబిల్గా నేను భావించి ప్రజలకి నేను సేవలు చేస్తాను అన్న మాటని ఈ రోజు వరకు కూడా నిజం చేస్తూ, అట్లాగే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ వాళ్ళందరికీ కూడా మాటల రూపంలోనే కాకుండా చేతల రూపంలో కూడా పెద్దపీట వేసి ఇటు సామాజిక వర్గాల పరంగా చూసుకున్నా, అటు ప్రజాసేవ పరంగా చూసుకున్నా, అటు ప్రభుత్వ ప్రభుత్వాన్ని ప్రజల ముంగిట్లోకి తీసుకెళ్లేటటువంటి వ్యవహారంలో చూసుకున్నా, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించటమైనటువంటి పరిస్థితుల్లో చూసుకున్నా కూడా ఆయన ఆలోచన ఆయన ఆలోచన చాణక్యుడి కంటే గొప్ప చతురత ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన్ని ఎదుర్కొనేటటువంటి నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలు గోతికాడి నక్కల్లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారా, దానికి కాపీ పేస్ట్ రాయిల్లాగా మన పరిస్థితి ఏంటి, ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తే దానికి సమానంగా కాపీ అండ్ పేస్ట్ వెంటనే. మనకంటూ ఒక ఆలోచన లేదు, మనకంటూ ఒక ఎజెండా లేదు, మనకంటూ ప్రజాసేవ చేసి ప్రజల మన్ననలు పొందాలని లేదు. ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో చిచ్చులు పెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి రక్త సంబంధంలో కూడా అదేంటి వేరే వేరే వ్యవహార శైలి తీసుకొని వచ్చి వాళ్ళని రోడ్డు మీదకి లాగాలని చూడటం, ఈ దిక్కుమాలిన నీచాతి నీచమైనటువంటి రాజకీయాలు చేయటమే తప్ప చంద్రబాబు నాయుడు గారికి ప్రజల మీద అసలు విశ్వసనీయత అనేది లేదు. చంద్రబాబు నాయుడు గారికి ప్రజలకి సేవ చేయాలన్న ఆశ లేదు, ప్రజల మన్ననలు పొందాలన్న ఆ యొక్క ఆకాంక్ష లేదు.
ఆయన బతికుండగానే కొడుకుని ఏదో ఒక స్థాయిలో చూసుకోవాలనే తాపత్రయం తప్ప, నాలుగు రాళ్లు వెనకేసుకోవాలి అనేటటువంటి వ్యవహారం తప్ప, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలనే ఒక ఇది తప్ప అసలు ప్రజలకు ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నాడు నాకు అర్థం కావట్లే. పద్నాలుగు సంవత్సరాలు నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తా ఉన్నా, పద్నాలుగేళ్లు నువ్వు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి విడిపోయిన తర్వాత నువ్వు ఏం చేశావు, ఏం చేయగలిగావు అనేది చెప్పి ఇప్పుడు మళ్ళీ నేనేం చేయగలను అని చెప్పుకుని ప్రజల్లోకి రా. సిగ్గుపడాలి మీరు. మీ వయస్సుకి, మీరు మాట్లాడుతున్నటువంటి మాటలకి, ఈ రోజుకి ఎక్కడ ఏ క్యాండిడేటో తెలియనటువంటి మీ పరిస్థితులకి సిగ్గుపడకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరవై నాలుగు గంటలు వేలెత్తి చూపించటంలో మీ యొక్క పతనాన్ని మీరు కౌంట్ డౌన్ స్టార్ట్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ ఎప్పుడో కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది మీ పతనాలకి. ఈ ఎన్నికలే అందుకు నిదర్శనంగా నిలబడతాయి అని చెప్పడంలో నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. చూసుకుందాం ఏప్రిల్లో మీ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి అనేది భగవంతుడు రాయబోతున్నటువంటి సువర్ణాక్షరాల అధ్యాయం. ఆ అధ్యాయాన్ని చూడటానికి సిద్ధంగా ఉండండి.